నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. ప్రతి నిమిషం ప్రభుత్వానికి ప్రజల తరపున మాట్లాడే వారధిగా మేము ముందుండడానికి వచ్చాం. అయితే సీఎం గారు ఏమంటున్నారో వినండి ఒకసారి. ఏమంటున్నారు?
నిన్నగాక మొన్న ఒక ఆయన వరంగల్లో ఒక పెద్ద సభ పెట్టిండు. సంతోషం, మీ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. మీరు వజ్రోత్సవాలు విజయోత్సవాలు ఏం చేసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. ప్రజాస్వామ్యంలో ఇదొక భాగం. నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి మేము ప్రాతినిధ్యం వహిస్తే, ఇరవై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన మీ పార్టీకి మీరు ప్రాతినిధ్యం వహిస్తారు, మాకేం అభ్యంతరం లేదు. మీరు విజయోత్సవం సభలు ఏర్పాటు చేసుకుంటాం అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని పిలిచి ఎన్ని వందల బస్సులు అడిగినా అన్ని వందల బస్సులు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అక్కడ సభ ఏర్పాటు చేసుకొనివ్వండి, వాళ్ళకు అవసరమైన అన్ని వెసులుబాట్లు కల్పించండి అని చెప్పి ఆర్టీసీ అధికారులనే కాదు పోలీసు అధికారులను, అక్కడుండే మున్సిపల్ అధికారులను, కలెక్టర్లకు అందరికి కూడా నేను సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చిన. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పాలకపక్షమే కాదు ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి. ప్రతిపక్షం ప్రజా సమస్యల్ని ప్రస్తావించాలి. వారు ప్రస్తావించిన ప్రజా సమస్యల్ని మేము పరిష్కరించడానికి వీలవుతుంది, పరిష్కరించాలన్న చిత్తశుద్ధితోని వారు సభ నడుపుకోవడానికి సంపూర్ణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించిందన్న మాట నిజం కాదా? మరి నేను మిమ్మల్ని అడుగుతున్నా,
నిన్నగాక మొన్న ఒక ఆయన వరంగల్లో మీటింగ్ పెట్టాడు. ఆయన మీటింగ్ పెట్టుకోవడానికి అనుమతినిచ్చాం అంటే అంటున్నారు కదా, అదే బీఆర్ఎస్ను గూర్చి మాట్లాడుతున్నారు. అయితే ఆయన ఏమంటున్నారు? ఆయన ఎన్ని బస్సులు అడిగితే అన్ని ఇవ్వండి, పోలీసులను సహకరించండి, ఆ ఎవరు మున్సిపాలిటీ వాళ్ళని సహకరించండి అని చెప్పేసి మేము చెప్పినాం అని అంటున్నారు. మీరు చెప్పినారా సార్? మీరు చెప్పినారా? చెప్పే ఉంటారు, చెప్పే ఉంటారు. అందుకనేసే స్వయంగా నేనే అనుభవించిన ఆ మీటింగ్కి వెళ్ళిన, మీటింగ్కి న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన అక్కడ ట్రాఫిక్ చాలా ఉంటుందని తెలుసు. ఒక ఒక పార్టీకి సంబంధించిన మీటింగ్ అని అంటే సుమారు పది లక్షల మందిని ఆయన గెస్ట్ చేసి పిలిపించారంటే నాలుగు కోట్లున్న కాడ నాలుగు లక్షల పది లక్షల మంది జనాభా రావడం పెద్ద విశేషమేం కాదన్న విషయం మీకు కూడా తెలుసు. కానీ ఆ పది లక్షల మంది ఒకే దగ్గర రావడానికి, ఒకే దగ్గరికి గుమికూడడానికి ఎన్ని వం ఎన్ని వందల బస్సులు అయితే వస్తాయి అనేది మీకు కూడా తెలుసు. దాన్ని చెడగొట్టే ప్రయత్నంగా మీరు ఏం చేశారో కూడా నేను చెప్తాను.
ఆయన పెట్టింది వరంగల్లో మీటింగ్. వరంగల్లో మీటింగ్ పెట్టారు. వరంగల్లో మీటింగ్ పెట్టినప్పుడు పది లక్షల మంది జనాభాను ఆయన గెస్ట్ చేసినప్పుడు వాహనాలు చాలా వస్తాయన్న విషయం తెలుసు మీకు. ఏడు గంటలకు మీటింగ్ స్టార్ట్ అయ్యింది. ఏడు గంటలకు మీటింగ్ స్టార్ట్ అయ్యింది. యాక్చువల్గా అది ఆరు గంటలకు నాలుగున్నరకు స్టార్ట్ అవ్వాలి. కానీ అంత తొందరగా ఎందుకు స్టార్ట్ అవ్వలేదో తెలుసా? మీరు అదే రూట్లో అదే రూట్లో ఆ రూట్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని తెలుసు, ఇంకా ట్రాఫిక్ ఎక్కువ అయ్యేలాగా చేసిండ్రు. లారీలను అదే రూట్లో పంపించారు. మీకు తెలియదా? మరి ఈ రోజున వాళ్ళు మరి మీటింగ్ అరేంజ్ చేసుకున్నారు, వాళ్ళ మీటింగ్కు ఆటంకాలు రావద్దు అని మీరే అంటున్నారు కదా, అనుకున్నాము అని అంటున్నారు కదా, మరి మీకు తెలియదా? ఆదేశాలు ఇవ్వద్దా? మీరు అట్లాంటివి ఇవ్వరు, ఎందుకంటే చెడిపోవాలి. అటు ఇచ్చినట్టే ఇచ్చి ఇటు లాక్కోవడం అన్నట్టు, ఇది పద్ధతి. ఆ రోజు ఏమైంది? లారీలను పెట్టేసిండ్రు, వెనుకకు వెనుకకి వెళ్ళిపోయిండ్రు. అక్కడి దాకా వచ్చిన వాళ్ళు ఇక మీటింగ్ అయిపోయింది, సభ అయిపోయింది, సభ సమయం అయిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి మరి జనాలు వెనుతిరిగిన పరిస్థితి కనబడింది. జనాలు వెనుతిరిగిన పరిస్థితి కనబడింది. ఎందుకు అని అంటే సమయం మా దాటిపోయిందని చెప్పేసి జనాల్లోనే ఒక ఒక రకమైన భావం ఏర్పడింది. మీటింగ్ ఎలా అయిపోయి ఉంటుంది, వెనుకకి వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ మాజీ సీఎం గారు జనాలు వచ్చేదాకా ఉందామని చెప్పేసి లేట్గా మీటింగ్ను ప్రారంభించినారు. అయితే అయిపోయి ఉండొచ్చు అని చెప్పేసి నేను కూడా ప్రత్యక్షంగా నేను కూడా అక్కడున్న పోలీస్ సిబ్బందిని అడిగాను, సార్ ఇక్కడ నుండి మరి స్టేజ్ ఎంత దూరం ఉంటుంది అంటే మూడు కిలోమీటర్లు చెప్పినారు. మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది అని చెప్పినారు. బాగానే దూరం ఉన్నది, మరి ఇన్ని రెండు కెమెరాలు నేను ఎట్లా వెళ్ళాలి అని చెప్పేసి నేను తటపటాయిస్తూనే ఎందుకైనా మంచిది ఇంత దూరం వచ్చినా వెళ్ళి న్యూస్ కవర్ చేద్దామని చెప్పేసి వెళ్ళిన. కిలోమీటర్ దూరం ఉంది అంటే అక్కడ వాళ్ళు ఏం చేసినారు, వెనకకి వెళ్ళిపోయింది అండ్ మీరు వెళ్ళలేరు అక్కడికి అని చెప్పేసి ఇండైరెక్ట్గా వాళ్ళు నిరుత్సాహపరిచినట్టే కదా. ఈ విధంగా ఉంది మీ పద్ధతి. మరి అంటున్నారు కదా ఆయన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడు, మేము నలభై నూట నలభై సంవత్సరాల మా మా కాంగ్రెస్కి నూట నలభై సంవత్సరాల వయసు ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల వయసుతోని మరి వాళ్ళు రజతోత్సవం జరుపుకుంటున్నారు, వాళ్ళు కూడా జరుపుకోవాలి అని పైన గొప్పలు చెప్తానే వెనక గోతులు తీస్తున్నారు. ఇదేనా మీ పద్ధతి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు. మరి ఇంకొక ముచ్చట మీరు ఏమంటున్నారు, ఒకవేళ అక్కడ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా అక్కడ ఉంటే, ఒకవేళ అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు, ఇక మేము మీటింగ్ అందాము అని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా అక్కడ ఉండుంటే ఆ గ్రౌండ్ సరిపోయేది కాదు. అప్పటికే కొన్ని లక్షల మంది వెళ్ళిపోతే ఆ గ్రౌండ్ మొత్తం మళ్ళీ కిక్కిరిసింది. దాన్ని కూడా మీరు దుష్ప్రచారంగానే చెప్పినారు కదా సార్. గ్రీన్ మ్యాట్ ఎందుకు వేసిండ్రు, బ్యాక్గ్రౌండ్ వేస్తే ఉన్నదాన్ని తీసేసి వేరే దాన్ని పెట్టొచ్చు కదా అని చెప్పేసి పెట్టినారు అని అన్నారు కదా. అదే గ్రీన్ మ్యాట్స్ తోని చూపించినారు సార్ మీకు. విజువల్ గ్రీన్ మ్యాట్ తోనే చూపించినారు, విజువల్ కూడా గ్రీన్ మ్యాట్ తోనే చూపించినారు. మీరు అక్కడికి వస్తే తెలిసేది ఆ వాహనాల రద్దీ ఎట్లా ఉండేది అన్నట్టు. పది గంటలకి అక్కడ నుండి బయటికి వెళ్తే మేము ఇండ్లలోకి వచ్చేసరికి నాలుగున్నర ఐదు అయింది సార్. అంటే ఎంత అబద్ధం ఆడే ధోరణి ఎందుకు మీలో? ఇక ఇట్లుంటుంది మరి అని ప్రశ్నలు వేస్తా ఉన్నారు ప్రజలు. చూస్తూ ఉండండి SSG news TV.